అందరికీ నమస్కారం. ఆ, నిన్న ఆ, పదిన్నర గంటలప్పుడు చిల్లపేట జంక్షన్ దగ్గర ఈ కోళ్ళ బుచ్చయ్య చౌదరి అని ఆయన కొంచెం ఏజ్డ్, కొంచెం అతనికి ఇయరింగ్ ప్రాబ్లం కూడా ఉంది. దాంతోపాటు ఈ హ్యాండ్ స్టిక్ సపోర్ట్ తోటి వెళ్తూ ఉంటాడు. అతన్ని ఆటో ఎక్కించుకొని ఆ, ఎవరు లేని అటువైపు కొంచెం జనాలు లేని చోట చిల్లపేట జంక్షన్ వైపు తీసుకెళ్ళి ఒక ఆటో డ్రైవర్ నిన్న పదిన్నర అప్పుడు అతన్ని అతని దగ్గర ఉన్న చేతికున్న ఈ ఉంగరాన్ని, తర్వాత అతని పర్సులో ఉన్నటువంటి ఒక పదిహేను వందల రూపాయలని తీసుకొని అతన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పి కంప్లైంట్ చేశారు. అతని ఈవేళ అతనికి కొంచెం మాట కూడా కొంచెం గొంతు ప్రాబ్లం కూడా ఉంది, మాట సరిగ్గా రాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పారు, వాళ్ళు అది అర్థం చేసుకొని విషయం తెలుసుకొని అది నిజం అబద్ధం వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని ఆ ఏరియాలో వాళ్ళు ఎక్కడ అతన్ని దింపారో అతన్ని తీసుకొని అన్నీ చేసుకొని ఈవేళ మనకు కంప్లైంట్ ఇచ్చారు మార్నింగ్ వచ్చి. సో మనం కేసు రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసిన తర్వాత ఎంక్వైరీస్లో ఆటో మీద ఒక అతను వచ్చాడనేది చెప్పింది. దీని మీద ఆ ఆటో నెంబర్ని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఆటో ఎవరు ఎటువైపు వెళ్ళారనేది ఎంక్వైరీ చేసుకొని ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు మనం వన్ థర్టీకే ఆయన్ని కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ దగ్గరలో అతను వస్తున్నాడు. ఈ ఉంగరం అతనితోటే ఉంది, ఇది పట్టుకొని బహుశా ఇది డిస్పోజ్ చేయడానికి వస్తున్నట్టున్నాడు. ఇతను కూడా పాత నేరస్తుడే. అతని పేరు తాటి రవి, సన్ ఆఫ్ లేట్ సత్యారావు, మడ్డి వీధి, మధుపాడ, గజపతి నగరం మండలం. సో ఇతను ఇంతకుముందు కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఒక ఏజ్డ్ బాగా వృద్ధురాలి దగ్గర కూడా ఇలాగే చేశాడు ఇంతకు ముందు ఒకసారి. అతనికి ఆ తర్వాత యాక్సిడెంట్ అయింది, యాక్టివ్గా లేడు. మళ్ళీ ఇప్పుడు నిన్న ఈ అఫెన్స్ చేశాడు. ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ కేసు వాళ్ళు చెప్పిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా కేసు నమోదు చేయడమే కాకుండా వెను వెంటనే గంటల వ్యవధిలోనే మా ఎస్ఐ క్రైమ్ ఎస్ఐ తారకేశ్వరరావు గారు, వారి సిబ్బంది శంకరు, శివ, తర్వాత అచ్చిరాజు, గౌరీశంకర్ వీళ్ళందరూ కలిసి ముద్దాయిని పట్టుకోవడం, అతని దగ్గర ఈ ఉంగరాన్ని రికవర్ చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది.